నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పెద్దోళ్ళు సామెత చెప్పిండ్రు, రొట్టె ముక్క వచ్చేసి నూనెలో ఉన్నది కాస్త పొయ్యిలో పడిందంట. నూనెలోనే కాలుతుంటుంది, మరి పొయ్యిలో పడితే ఎట్టు ఉంటుంది? అట్టే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఆల్రెడీ లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చిండు. గ్రామ వార్డు సచివాలయాలు, దాంట్లో ఎంప్లాయ్మెంట్ కూడా రిక్రూట్ చేసిండు. అయితే లాస్ట్ టైం వచ్చేసి గవర్నమెంట్ తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలకి ఎంప్లాయీస్కి నచ్చక, అంటే గవర్నమెంట్ స్కూల్లోకి వచ్చేసి టాయిలెట్స్ని క్లీన్ చేస్తున్నారు లేదా ఫోటోలు అప్లోడ్ చేయాలనేది కండిషన్ పెట్టిండు గవర్నమెంట్ స్టాఫ్కి. దాన్ని వ్యతిరేకించిన విషయం అందరికీ తెలిసింది. అయితే అదే వర్క్ ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ వచ్చేసి సచివాలయం, వార్డు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి మీరు కూడా ఈ వర్క్లు చేయాల్సిందే, ఫోటోలు తీయాల్సిందే, గవర్నమెంట్ యాప్లో అప్లోడ్ చేయాలి, లేకపోతే మాట క్రమశిక్షణ కింద చర్యలు తీసుకుంటా ఉన్నారు. All the best employees.